ఫోన్ చేస్తాడట. అమ్మాయి చెప్పింది ఆడియో ఆ రోజున.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు వాళ్ళు ధర్నా చేశారు, అర్ధరాత్రి పూట 10ంటికి ధర్నా చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు చెప్పినటువంటి వెర్షన్స్ వింటే అందులో చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, ఓ నాయకుడు ఫోన్ చేస్తాడట.
హ్మ్. యూరియా కోసం. హ్మ్.
సచివాలయ పరిధి అంటే 2000 కుటుంబాలు కదా, అందులో ఉన్నటువంటి నాయకులు ఇద్దరు ముగ్గురు ఉంటారట.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ ఆ 2000లో ఫోన్ చేసి నా పేరుతో ఒక 50 బస్తాలు పక్కన పెట్టి అంటాడట.
హ్మ్. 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 హ్మ్.
అట్లా పక్కన పెడితే అక్కడ లేవు కదా సార్ అంటే, ఏయ్ ఏం నీకు అంటారట.
హ్మ్. హ్మ్.
అట్లా వినలేదని ఒక అమ్మాయిని 5ో 7ో 6ో 7ో పిల్ల ఉన్నటువంటి అమ్మాయిని 100 కిలోమీటర్ల అవతలకి ట్రాన్స్ఫర్ చేశాడట, మారుమూల ప్రాంతానికి చేయించాడట.
అవును. హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
అట్లాగా విన్నటువంటి వాళ్ళకి ఇక్కడేమో రైతు వచ్చి వీళ్ళని అడుగుతారు, ఇట్లాగా ఆ నాయకుడు ఆపించమన్నాడమ్మా అంటే నేను ఎక్కడ చెప్పానంటాడు.
పనిష్మెంట్. హ్మ్. హ్మ్.
ఆపలేదనుకో నేను చెప్తే కూడా వినవా అంటాడు.
హ్మ్. అవును.
కొన్ని చోట్ల అయితే డబ్బులు కూడా ఇవ్వలేదట, కొన్ని చోట్ల డబ్బులు ఇచ్చారట, కొన్ని చోట్ల డబ్బులు ఇవ్వలేదు, తీసుకెళ్ళిపోయారు, డబ్బులు ఇవ్వలేదు, ఆ డబ్బులు వీళ్ళని ఎత్తిన పడ్డాయట.
హ్మ్. ఆ! ఇవ్వకుండానే తీసుకెళ్ళిపోయారు. హ్మ్. అబ్బా! హ్మ్.
కొన్ని చోట్లేమో డబ్బులు ఇచ్చారు కానీ ఆ రైతులతో గొడవ పడాల్సి వచ్చింది, నువ్వు వాళ్ళకి ఇస్తున్నావు మాదేదని చెప్పేసి, మాకివ్వాల్సిన ఎరువులు వాడేవాడికి ఎందుకు ఇస్తున్నావు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికార పక్షం వాళ్ళకైతేనే ఇచ్చేటట్టు.
హ్మ్.
అంటే ఇక్కడ ఒక 50 బస్తాలు పక్కన పెట్టించారు, నలుగురు నాయకులు 4 50 200 బస్తాలు పక్కన పెట్టించారు.
హ్మ్. హ్మ్.
వచ్చిందే 1000, 1000 బస్తాలు 200 బస్తాలు పక్కన పెట్టించారు.
హ్మ్. హ్మ్.
ఈ 200 బస్తాలకి ఏం చెప్తారు ఇక్కడ?
హ్మ్.
వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ వీళ్ళు వివాదాస్పదం అయిపోయారు, రైతులతో తిట్టించుకున్నారు, నాయకులతో తిట్టించుకున్నారు, ఆర్థికంగా ఇబ్బంది పడ్డారు.
అవును. హ్మ్. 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 అవును. 3 రకాలుగా. హ్మ్.
Agriculture department happy, MLA happy, అధికార పక్ష నాయకుడు హ్యాపీ, మధ్యలో బలిపశువులు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి పరిస్థితి అన్ని శాఖల్లో వస్తుంది.
అసలు ఆర్‌బీకేలు నడుస్తున్నాయా సార్ ఇప్పుడు?
ఆర్బీకేలకి ఏదో పేరు మార్చారా, ఈ వాటి నుంచి వాళ్ళ త్రూ వీళ్ళ ద్వారా అనమాట.
ఆ! సచివాలయం.